నిన్న విజయవాడలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని 81 అడుగుల బేస్ తోటి ఓవరాల్గా 206 అడుగుల ఎత్తైన ఒక విగ్రహాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జాతికి అంకితం చేస్తే, దానితో పాటు స్మృతివనం, కన్వెన్షన్ హాల్, థియేటర్లు చాలా 20 ఎకరాలు బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. దాదాపు 400 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ప్రదర్శించడం కోసం వాడుకుందాము అని చెప్పిన టీవీ ఛానళ్ళు, ఆ పత్రికలు ఎరక్కపోయి ఇరుక్కుపోయినట్లు తయారైంది. రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు ఆ రెండు పత్రికలు, ఆ టీవీ ఛానళ్ళ మీద తీవ్ర ఆగ్రహంతో ఎక్కడికక్కడ ఆ పత్రిక ప్రతులను కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. కారణం ఏంటి అని అంటే వీళ్ళు రాసిన రాతలు ఆ విధంగా ఉన్నాయి. ఎక్కడే కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించి కొన్ని పాజిటివ్గా రాయలేదు. పైపెచ్చి వీళ్ళు 400 కోట్లు ఎందుకు ఖర్చు అయింది, ఆడ తెలంగాణలో 150 కోట్లే కదా, ఈ 400 కోట్లే. అయితే అసలు వీళ్ళ కామన్ సెన్స్ చూడండి. హైదరాబాద్లో విగ్రహం ఒక్కటే, ఇక్కడ అక్కడ ఎట్లా కంపారిజన్ చేస్తారు? ఇక్కడ విగ్రహం ఒకటే ఉందా? ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇక్కడ? అట్లా కంపారిజన్ చేసి దీనికి ఇంత ఎందుకు ఖర్చు పెట్టారు అని చెప్పి అట్లా కించపరిచే విధంగా కమెంట్ చేస్తూ ఉన్నారు. పైపెచ్చు ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు అనడానికి ఆ పత్రికలో రాసిన రాతలు, విజయవాడలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఫుల్ నరకం అయిపోయింది, ఇక మొత్తం ఇలాగే ఉంటుందేమో అని చెప్పి జనం భయపడుతున్నారు. అంటే ఇక్కడ ఆ విజిటింగ్ ప్లేస్ని అంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దడం ద్వారా విజయవాడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకు ఇబ్బంది పడతారు? బ్రహ్మాండంగా సంతోషపడుతూ ఉన్నారు. మరి ఇబ్బంది పడితే ఎవరైనా అనొచ్చేమో, మనం చూసాం ఎవరో ఒక ఆవిడ అన అమ్మ మీద కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అని. అలా కొండ మీద అమ్మవారు, కొండ కింద అంబేద్కర్ గారు అని ఇప్పుడు తయారైంది కదా పరిస్థితి. పైన అమ్మవారు కింద కమ్మవారు అనేది ఆ పదం, ఆ సెంటెన్స్, ఆ ఫ్లో లేకుండా పోయిందని చెప్పి ఆయన బాధపడుతున్నారా ఏమో ఈ పత్రిక యజమానులు తెలియదు. కానీ మొత్తం అంతా కనుక విషయమే చిమ్మారు. దీనికి ఇంత ఎందుకు ఖర్చు, దానికి అంతెందుకు ఖర్చు, పైపెచ్చు 4 పాజిటివ్ మాటలు రాయకుండా వీళ్ళు. మరి నేను ప్రొద్దునే చెప్పా, అంబేద్కర్ గారి మీద కోపమా, లేదా ఇంకా అంటరానితనాన్ని వీళ్ళు చూపెడుతున్నారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపాన్ని ఈ విధంగా ప్రదర్శిస్తున్నారా అని. అల్టిమేట్గా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత కోపాన్ని ప్రదర్శించినా అంబేద్కర్ గారి మీద గౌరవాన్ని, ఆ రెస్పెక్ట్ను అయితే చూపించే విధంగా ఒక్క రాత రాయలేదు. మన అబ్జర్వేషన్, మన అనాలిసిస్ ఎప్పుడూ తప్పుండదు. దళిత సంఘాలు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఆ ప్రతులను దహనం చేస్తూ ఉన్నారు.
అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా రాశారు అని చెప్పి వాళ్ళు తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద భలే చిక్కారు, ఎరక్కపోయి ఇరుక్కుపోయినట్లు. ప్రతి దగ్గర కూడా జగన్ మీద విషయాన్ని చిమ్ముదాం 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 అని చివరికి ఇదో ఇట్లా బుక్ అయిపోయారు. మళ్ళీ వీళ్ళలో ఉన్నటువంటి లోపల ఎక్కడైనా గుడి కట్టుకొని ఉందో లేకపోతే బయటనే బహిర్గత పరుస్తుంటారో తెలియదు, కానీ మళ్ళీ ఒక రకమైన దానికి ఏం పేరు పెట్టాలో తెలియదు. బేసిక్గా ఇటువంటి సందర్భాల్లో ఒక మహానుభావుణ్ణి గౌరవించుకునే సందర్భంలో కనీసం రెస్పెక్ట్ కూడా లేకుండా ఈ విధంగా రాసుకుంటూ పోవడం ఏంటి? లోపల ఏమంటారు, వీళ్ళల్లో లోపల ఉన్నది బయట ఈ విధంగా రాతలు పలుకుల ద్వారా బహిర్గత పరుస్తూ ఉన్నారా డిస్క్రిమినేషన్ని అని చెప్పి దళిత సంఘాలు అయితే గట్టిగా అడుగుతున్నారు. నెట్టింట కూడా వీళ్ళ రాతలు, వీళ్ళ మీడియా కవరేజ్, అసలు దాని కవరేజ్ కూడా లేకపోవడం మీద పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది.